దేవుని నామానికి స్తోత్రములు. ఉదయకాల సమయములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట, దేని నిమిత్తమై మీరు భయపడుతూ ఉన్నారు, దేని నిమిత్తమై మీరు కృంగిపోతూ ఉన్నారు, దేని విషయమై మీరు అధైర్యపడుతూ ఉన్నారు? దేవుడు మీతో ఒక మాట చెప్పుచున్నాడు. ఏంటంటే, పాతవి గతించెను, అన్నివి కూడా మీ జీవితంలో క్రొత్తవాయెను అంటూ ఉన్నాడు. కాబట్టి మీరు దిగులు పడక, భయపడక, అధైర్యపడక దేవుని మాట యందు, ఈ మాటలు మీరు వింటూ ఉన్నారు కదా, ఈ మాటల యందు మీరు విశ్వసించండి, నమ్మకం ఉంచండి. ఈరోజు దేవుడు మీ జీవితంలో కార్యం జరిగించునుగాక. వాక్యం సెలవిస్తూ ఉంది. సామెతల గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనములో, అనుదినము నా గడప యొద్ద కనిపెట్టుకొని, నా ద్వార బంధముల యొద్ద కాచుకొని నా ఉపదేశము వినువారు ధన్యులు. ఏమండి, అనుదినమంట, ఒక దినము కాదు, ప్రతి దినము కూడా దేవుని యొక్క ద్వార బంధముల యొద్ద కాచుకొని, ఈ దినము దేవుడు నా విషయంలో ఏం మాట్లాడతాడు, ఈ దినము దేవుడు నా కుటుంబ విషయంలో ఏం మాట్లాడతాడు, ఈ దినము దేవుడు నా సేవ జీవితంలో ఏం మాట్లాడతాడు అని ఆయన మాటల నిమిత్తమై ఆయన స్వరము వినుటకు నీవు కాచుకొని ఉన్నప్పుడు దేవుడు మాట్లాడుతున్నాడు. ఆయన మాటల ద్వారా ఆయన నీకు కొన్ని మాటలు తెలియజేస్తూ ఉన్నాడు. ఎలా ఉండాలి, ఎటు వెళ్ళాలి, ఎలాంటి ఆలోచన నువ్వు చేయాలి, ఎలాంటి తలంపు నువ్వు కలిగి ఉండాలి అని ఆయన తన మాటలని నీకు ఉపదేశిస్తూ ఉన్నాడు. ఆ మాటల్ని నీవు విన్నప్పుడు నీవు నీ కుటుంబము ధన్యులుగా ఉంటారు అని మాట్లాడుతూ ఉన్నాడు. వాక్యం అదే సెలవిస్తూ ఉంది. యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఏడవ అధ్యాయము పదకొండవ వచనములో ఎంత చక్కగా ఉందంటే, అప్పుడు ఆయన నాతో ఇట్లా నేను, నరపుత్రుడా, ఈ ఎముకలు ఇశ్రాయేలులందరినీ సూచించుచున్నవి. వారు మన ఎముకలు ఎండిపోయెను, మన ఆశ విఫలమాయెను, మనము నాశనమైపోతుమి అని అనుకొనుచున్నారు. ఇస్రాయేలీలు ఈ ఎముకలంట ఇస్రాయేలీలను సూచిస్తుందట. వారు ఏమనుకుంటూ ఉన్నారట? మనము నాశనమైపోయినాము, మన ఆశ విఫలమైపోయింది, మనము ఎండిపోయాము అని అనుకుంటూ ఉన్నారంట. కానీ దేవుడు మాట్లాడుతున్నాడు, దేవుడు ఉపదేశిస్తూ ఉన్నాడు. ఆ మాటల్ని మీరు విన్నప్పుడు నీవు కూడా అలాగే అనుకుంటున్నావు కదా, నా ఆశ విఫలమైపోయింది, నా జీవితము ఎండిపోయింది, నాకు ఇక ఏమి కూడా లేదు, నేను ఏ రీతిగా కూడా నేను నా జీవితం అంతా కూడా నాశనం అయిపోయి నా కుటుంబం పాడైపోయింది అని నువ్వు అనుకుంటున్నావు కదా. ఈ ఉదయకాల సమయంలో దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని ఉపదేశము నువ్వు విన్నప్పుడు నీ జీవితంలో జరిగేటటువంటి కార్యములు మీకు తెలియజేయబడతాయి. దేవుని బిడ్డలారా చూడండి, యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఏడవ అధ్యాయము పదో వచనములో, ఆయన నాకు ఆజ్ఞాపించినట్లు నేను ప్రవచింపగా. యెహెజ్కేలుతో దేవుడు చెప్పినటువంటి మాట, ఇశ్రాయేలు ఇలా అనుకుంటున్నారయ్యా, వారి నిమిత్తమై నువ్వు ఒక ప్రవచనము ప్రవచించు అని చెప్పేసి అని ఆయన నోట తన మాటను ఉంచినాడు. ఆయన నాకు ఆజ్ఞాపించినట్లు నేను ప్రవచింపగా జీవాత్మ వారిలోనికి వచ్చెను, వారు సజీవులై లేచి లెక్కింప శక్యము కాని మహాసైన్యమై నిలిచిరి. ఎంత అద్భుతం! నా జీవితము నాశనమైంది, నా జీవితము ఎండిపోయింది, నా ఆశ విఫలమైపోయింది అని చెప్పేసి అని వారు ఎంతగానో దిగులు పడుతూ ఉన్నారు, వేదన పడుతూ ఉన్నారు, కృంగిపోయినారు. కానీ దేవుడు అంటూ ఉన్నాడు, భయపడకుము, అన్నీ కూడా క్రొత్తవాయెను నీ జీవితములో, నీ కుటుంబములో అన్నీ కూడా క్రొత్తవాయెను, నీ ఆత్మీయ జీవితము కూడా క్రొత్తగా చేయబోతున్నాను అని చెప్పి దేవుడు ప్రవచన రూపకముగా ఆయన మాట్లాడుతున్నాడు. దేవుని బిడ్డలారా, మహాసైన్యముగా నాశనమైనటువంటి నీ జీవితము మహాసైన్యముగా దేవుడు చేస్తున్నాడు. ఆశ విఫలమైపోయిందా? మహాసైన్యముగా చేస్తూ ఉన్నాడు. నీ జీవితము ఎటు కాకుండా ఎండిపోయిందా? నీ బ్రతుకు ఎండిపోయిందా? నీ కుటుంబము ఎండిపోయిన స్థితిలో ఉందా? మీ సేవ జీవితము ఎండిపోయినటువంటి స్థితిలో ఉందా? భయపడకుము. ఈ ఉదయకాల సమయంలో దేవుడు తన బిడ్డల ద్వారా ప్రవచనం ఎత్తి మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు, నీ కుటుంబంతో మాట్లాడుతున్నాడు, నీ సంఘముతో మాట్లాడుతున్నాడు, ప్రవచనం ఎత్తి మాట్లాడుతూ ఉన్నాడు. ఏంటి ఆ మాట? మీరు, మీ కుటుంబము, మీ సంఘము మహాసైన్యముగా విస్తరించబడబోతూ ఉన్నారు. ఎండిన జీవితమును మరలా చిగురింపజేయబోతూ ఉన్నాడు. విఫలమైనటువంటి మీ ఆశలని ఆయన ఆయన తృప్తిపరచబోతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, అటువంటి గొప్ప కార్యము, అటువంటి నూతన కార్యము మీ జీవితములో, మీ కుటుంబములో, మీ సంఘములో ఈ ఉదయకాల సమయములో నెరవేరునుగాక. దేవుని ఉపదేశమునందు చెవి పెట్టి ఆలకించండి. ఈ ప్రవచనము మీ జీవితంలో నెరవేరునుగాక. దేవుడు మాట్లాడుతున్నాడు ఈ ఉదయకాల సమయంలో. యెషయా గ్రంథము నలభై మూడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము, మునుపటి వాటిని జ్ఞాపకము చేసుకొనకుడి, పాతవి గతించిపోయెను, అవి నువ్వు జ్ఞాపకం చేసుకోకు. పూర్వకాలపు సంగతులను తలంచుకొనకుడి. ఇదిగో నేనొక నూతన క్రియ చేయుచున్నాను, ఇప్పుడే అది మొలుచును, మీరు దాన్ని ఆలోచింపవా? దేవుని బిడ్డలారా, దాన్ని మీరు ఆలోచించరా? ఆలోచించండి. పూర్వం జరిగిన సంగతులను జ్ఞాపకం చేసుకుంటూ ఎందుకు కృంగిపోతూ ఉన్నావు? మునుపు పూర్వం జరిగినటువంటి ఆ యొక్క జీవితాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఎందుకు నీవు అధైర్యపడుతూ ఉన్నావు? దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, ప్రవచనం ఎత్తి మాట్లాడుతున్నాడు. ఎండిపోయిన నీ జీవితము, విఫలమైనటువంటి నీ ఆశ, నాశనమైన నీ జీవితమును మరలా ఆయన చిగురింపజేసి మహాసైన్యముగా ఆయన అభివృద్ధి పరుస్తాడట. దేవుని బిడ్డలారా, మహాసైన్యముగా ఆయన విస్తరింపజేయబోతూ ఉన్నాడు. దేనికి నీవు భయపడకు. నీ జీవితంలో క్రొత్త ధనము రాబోతా ఉంది, నీ సంఘములో క్రొత్త ధనము రాబోతా ఉంది, నీ కుటుంబంలో క్రొత్త ధనము దేవుడు కలగచేయబోతూ ఉన్నాడు. ఇదిగో నేను ఒక నూతన క్రియను చేయబోతున్నాను అంటూ ఉన్నాడు. అది నీవు చూస్తావు, అది మీరు చూస్తారు, అది మీరు అనుభవిస్తారు. దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో దేవుడు చక్కని మాటని నీకు తెలియజేస్తున్నాడు. తిమోతికి రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము ఎనిమిదవ వచనం, శరీర సంబంధమైన సాధకము కొంచెము మట్టుకే ప్రయోజనకరమవును గాని దైవభక్తి ఇప్పటి జీవ విషయములోను రాబోవు జీవ విషయములోను వాగ్దానముతో కూడినైనందున అది అన్ని విషయములలో ప్రయోజనకరమగును. ఎంత చక్కని మాట అండి. దైవ భక్తి కలిగినటువంటి స్థితిలో మీరు ఉన్నప్పుడు ఇప్పటి జీవంలోనూ రాబోవు జీవ విషయములోను కూడా అది మీకు ప్రయోజనకరముగా ఉంటుంది. ఎందుకంటే దేవుని నోట నుండి వచ్చినటువంటి వాగ్దాన ఫలము అది. దేవుని బిడ్డలారా, అది నెరవేరుతూ ఉంది. దేవుని మాటలు నిరర్ధకము కావు. ఆకాశము గతించినను, భూమి గతించినను, సృష్టి అంతయు గతించినను, దేవుని మాటలు మాత్రము గతింపవు. అవి నెరవేరబడతాయి, స్థిరపరచబడతాయి. దేవుని బిడ్డలారా, అలాంటి ఉపదేశమును విని దైవభక్తి కలిగినటువంటి స్థితిలో నీవు ఉన్నప్పుడు నీ జీవితము క్రొత్తగా మారబోతుంది. నీ జీవితము మేలుకరంగా మారబోతుంది. నీ జీవితము ఆశీర్వాదకరముగా మారబోతుంది. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మాట్లాడుతున్నటువంటి మాట అదే. దేవుని బిడ్డలారా, యెషయా గ్రంథము నలభై మూడవ అధ్యాయము మొదటి వచనము, భయపడకుము, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు. ఎంత అద్భుతమండి! ఎందుకు భయపడుతున్నావు? దేవుడు ఉపదేశం విన్నటువంటి నీవు విశ్వసించు, నమ్మకం కలిగి దైవభక్తి కలిగి జీవించు. దేవుడు మీ జీవితంలో, మీ కుటుంబంలో, మీ సేవలో ఆశీర్వాదమును అద్భుతములు జరిగించునుగాక. ఆమేన్.